తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోటికేశ్వరం దళితవాడలో రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమహేంద్రవరం రుడా చైర్మన్ బొడ్డు అనంత వెంకటరమణ చౌదరులు సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధరేశ్వరి స్థానిక విలేకరులతో మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ఎప్పుడూ విస్మరించకుండా వారి పట్ల మాకున్న గౌరవాన్ని తెలియపరచడానికి దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తలపెట్టిన కార్యక్రమంలో భాగంగా కోరుకొండ మండలం కోటికేశవరం గ్రామంలో దళితవాడలో గ్రామస్తులతో పాటు సహపంక్తి భోజనాలు చేయడం జరిగిందన్నారు.
మనం స్వీకరించినటువంటి రోజు కనుక ప్రతి సంవత్సరం దీన్ని రాజ్యాంగ దినోత్సవంగా దేశవ్యాప్తంగా ప్రతి భారత పౌరుడు కూడా దీన్ని ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉంటారు. భారతీయ జనతా పార్టీ ఆది నుండి కూడా రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో సమాజంలో ఉన్నటువంటి వారందరికీ కూడా కుల మత వర్ణ వర్గాలకు అతీతంగా అందరికీ న్యాయం చేయాలి అనేటువంటి రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో మొదటి నుండి కూడా దాన్ని అనుసరిస్తూ వస్తున్నటువంటి నేపథ్యం. ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కనుక దేశంలో భారతీయ జనతా పార్టీ గెలిచినట్లయితే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, తీసివేస్తారు అనేటువంటి దుష్ప్రచారం కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న ఇండి కూటమి దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో నేను మీ మీ మాధ్యమంగా ప్రజలందరికీ గుర్తు చేయవలసినటువంటి విషయం, నరేంద్ర మోడీ గారు ఒకానొక సందర్భంలో వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగాను అని అంటే అది కేవలం రాజ్యాంగ మాధ్యమంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకిచ్చినటువంటి రిజర్వేషన్ల వలనేనని చెప్పి వారు ఘంటాపదంగా చెప్పినటువంటి విషయం. అది మాత్రమే కాకుండా అనేక సందర్భాల్లో రాజ్యాంగాన్ని మార్చివేస్తారు అని చెప్తున్నటువంటి కూటమి ఏదైతే ఉందో వారు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రాజ్యాంగ సవరణ దేశవ్యాప్తంగా మన రాజ్యాంగ సవరణ నూట ఆరు పర్యాయాలు జరిగినట్లయితే డెబ్బై ఐదు పర్యాయాలు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే జరిగినటువంటి విషయం ప్రతి ఒక్కరూ గమనించాలి. అప్పుడు వారు చేసినటువంటి రాజ్యాంగ సవరణ కనుక చూసినట్లయితే మూడు వందల డెబ్బై అధికరణని ప్రవేశపెట్టి జమ్మూ కాశ్మీర్ని భారతదేశం నుండి వేరు చేయడం, అదేవిధంగా ఏదైతే త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ ఉందో దాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజాస్వామికంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాలు ఎక్కడన్నా ఉంటే వాటిని రద్దు చేయటం, దానికి నిదర్శనం నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ప్రభుత్వాన్ని కూడా ఇక్కడ ఏ విధంగా రద్దు చేశారో మీ అందరికీ తెలుసు. తిరిగి నేను గుర్తు చేయవలసినటువంటి అవసరం లేదు. ఈ రకంగా అనేక సందర్భాల్లో స్వలాభాపేక్ష కోసం కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రాజ్యాంగ సవరణ చేస్తే, భారతీయ జనతా పార్టీ ఎప్పుడెప్పుడు అధికారంలోకి వచ్చినా వారు కూడా రాజ్యాంగ సవరణ చేశారు. కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో జరిగినటువంటి రాజ్యాంగ సవరణ కనుక మీరు చూసినట్లయితే బీసీ కమిషన్కి చట్టబద్ధత లేకపోతే బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పిస్తూ బీసీ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకి న్యాయం చే చేయడానికి ప్రయత్నం జరిగింది. అదేవిధంగా మూడు వందల డెబ్బై అధికరణని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ భారతదేశంలోని అంతర్భాగమేనని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో నారీ శక్తి అధినియం అనేటువంటి చట్టాన్ని తీసుకుని వచ్చి నిన్న మొన్నటి వరకు కేవలం లోకల్ బాడీస్లో మాత్రమే మహిళలకి రిజర్వేషన్లు ఉంటే దీని మాధ్యమంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పార్లమెంటు అసెంబ్లీలో కూడా మహిళలు కల్పించడం జరిగింది. కనుక భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కూటమి ఎప్పుడు అధికారంలోకి వచ్చినా దేశానికి హితం, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటే సవరణలు జరిగాయి అనేటువంటి విషయం మనం గమనించాలి. ఇవాళ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అమితంగా గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారి హయాంలో వారిని అగౌరవపరిచారో మనందరికీ తెలుసు. వారు హిందూ కోడ్ బిల్ ఏదైతే తీసుకురావాలని చూశారో దాన్ని రానివ్వకుండా అడ్డుకున్న నేపథ్యంలోనే వారు ఆత్మక్షోభకి గురై ఆనాడు రిజైన్ చేయటం జరిగింది. వారు రాజీనామా చేసిన తర్వాత రెండు పర్యాయాల ఎన్నికలు జరిగినా బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ప్రత్యర్థి అభ్యర్థిని నిలబెట్టి కాంగ్రెస్ వారిని ఓడించడం జరిగింది రెండు సార్లు. అది మాత్రమే కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి అభ్యర్థికి పద్మభూషణ్ ఇచ్చి వారిని సత్ సత్కరించడం కూడా జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రం కనీసం పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టలేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే కూటమిగా అధికారంలో ఉన్నారో భారత్ రత్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ వారికి ఇవ్వలేదో భారత్ రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇచ్చి గౌరవించుకోవడం, అదేవిధంగా వారి జీవితంతో ముడిపడినటువంటి ఐదు ప్రాంతాలు, వారు జన్మించిన ప్రాంతం, విద్యను అభ్యసించినటువంటి ప్రాంతం, వారు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఇల్లు, అదేవిధంగా వారు తుది శ్వాస విడిచినటువంటి ఇల్లు, లండన్లో వారు బ్యారిస్టర్ చదివిన ఇల్లు, వీటన్నిటినీ కూడా భారత ప్రభుత్వం ఇవాళ పంచతీర్థాలుగా అభివృద్ధి చేయడం కూడా అధిక నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది. కనుక అన్ని విధాలా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారతీయ జనతా పార్టీ గౌరవించుకోవడం, అదేవిధంగా రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా పరిపాలన అందిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కాబట్టి ప్రజలందరూ ఈ విషయాలన్నింటినీ కూడా గమనిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. పొద్దున్నే నేను వచ్చిన వెంటనే ఎయిర్పోర్ట్ లో నేను వెళ్ళి చూడటం జరిగింది. పైన ఉన్నటువంటి గట్టర్స్ ఏవైతే ఉన్నాయో ఒక గట్టర్ కుంగిపోవడం జరిగింది. అక్కడ చెప్పినటువంటి విషయం నట్స్ అయి టైటన్ చేస్తున్నటువంటి సందర్భంలో అది కొంచెం కుంగిందని చెప్పారు. కానీ అక్కడ నేను వాకప్ చేసినప్పుడు ఆ క్రేన్ ఏదైతే ఉందో ఒక వైర్ తెగి ఆ క్రేన్ పట్టడం వలన అక్కడ గట్టర్ కొంచెం కుంగిందని చెప్పారు. రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్, వారితో కూడా నేను ఫోన్లో మాట్లాడాను. వారి తరఫు నుండి కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ దుర్ఘటన ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని నిర్ధారించుకోవడానికి ఒక ఎంక్వైరీ కమిటీని వేశారు. ఎయిర్పోర్ట్స్ అథారిటీ వైపు నుండి కూడా ఐఐటి నాయ నేతృత్వంలో ఒక కమిటీని వేయటం జరిగింది. రెండు మూడు రోజుల్లో రిపోర్ట్ వస్తుంది. వచ్చిన వెన వెంటనే ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో వారి మీద కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది.